హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఇక ఈరోజు పొద్దు పొద్దున్నే ఫ్లవర్స్ తెంపడము, ఇంకా వాటరింగ్ మొక్కలకి అంతా అయిపోయాక ఇక జస్ట్ ఇట్లా చూస్తాం కదా, ఏదైనా మరి ఏముంది ఈరోజు కోసుకెళ్ళడానికి అని అంటే ఆకుకూరలు చూస్తున్నాను. ఖచ్చితంగా పాలకూర, తోటకూర ఇవన్నీ అయితే డైలీ తెంపుతూనే ఉంటాము. ఇక మునగాకండి అసలు రోజు చక్కగా కూడా ఇట్లా తెంపుకొని వెళ్ళి అట్లా వాడేసుకోవచ్చు వంటలకైతే. ఇక దాని గురించిన వీడియోస్ కూడా చాలా షేర్ చేశాను, మునగాకు గురించి, మునగ చెట్టు గురించి. ఇక ఇక్కడ చూస్తే పర్పుల్ చిక్కుడు అయితే అబ్బా ఎంత అందంగా అనిపిస్తుందో అసలు. ఇంకా మనం పొద్దున్న చూస్తాం కదా, ఎండ పడడం వల్ల వాటి అందం అయితే మరీ రెట్టింపు అవుతుంది. ఫ్లవర్స్ చూసినా అంతే బాగుంటాయి. ఇంకా చిక్కుడుకాయలు అయితే అసలు వీటి కలర్ అయితే వర్ణనాతీతం అని చెప్పాలి. ఇక మరి కిందికి వచ్చేసేవరకు ఇక్కడ చూస్తే ఈ మధ్యలోనే ఒక్కసారి నాలుగు బీరకాయలు వచ్చేసాయి కదా. ఇప్పుడైతే అన్నీ ఇంకా చిన్న పిందెల్లా ఉన్నాయి. ఒక బీరకాయ అయితే కట్ చేశాను. మరి ఇక్కడ వంకాయలు అయితే అసలు మనకు రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి. ఏ ఉన్నా లేకున్నా వంకాయలు, టమాటాలు ఇవైతే ఖచ్చితంగా ఉంటాయి. అందులోనూ ఇది చాలా వెరైటీగా ఉందండి కలర్ వచ్చేసి కూడా, అందుకే చాలా టేస్ట్గా ఉంది. వంకాయలు చాలా వరకు అయితే డార్క్ పర్పుల్ కలర్లో ఉంటాయి కదా. ఇక మరి ఈ వైట్ వంకాయలు చూడండి అసలు, ఇవి కూడా వైట్ గ్రీన్ కలర్ కూడా బాగుంది. ఇక ఇవైతే మంచిగా సైజు కూడా పెద్దగా వచ్చాయి. ఒకటి కాకుంటే ఒకటి ఎక్కువ, ఒకటేమో ఎక్కువ వస్తుంది ఒకరోజు, ఇంకొక రోజు ఒక ఒకసారికి ఇంకొకటి తక్కువగా వస్తుందండి. కానీ హార్వెస్ట్ మాత్రం ఎప్పుడూ ఉంటుంది. ఎందుకంటే మనం ఫోర్ ఫైవ్ డేస్కి ఒక పావు కిలో వస్తున్నాయండి. ఎందుకంటే నేను ఇచ్చింది వీటికి చాలా చిన్న కంటైనర్. మరి ఇక్కడ చూసారు కదా, చాలా చిన్న కంటైనర్లో ఇంత మంచి వంకాయలు. అందులోనూ ప్రతిసారి పావు కేజీ అయితే వస్తాయండి ఫోర్ ఫైవ్ డేస్కి ఒకసారి. మరి అంతేకాకుండా ఆకుకూరలు అయితే చాలా ఉన్నాయి. మరి ఒక్కొక్కసారి ఒక్కొక్క వెరైటీ అయితే తెంపుతూ ఉంటాను. ఇక మరి ఈరోజైతే ముల్లంగి అండి. ముల్లంగి అయితే అసలు ఆకులు ఎంత కోసినా సరే అంత చక్కగా వచ్చాయి. ముందుగా నేను చెప్పేది కూడా ఒకటి ఏంటంటే, ముల్లంగి నేను కాయల గురించి పెట్టుకోలేదండి, ఆకుల గురించి మాత్రమే దీన్ని పెట్టుకున్నాను. ఇంకా ఎప్పుడు ఆకులు హార్వెస్ట్ ఇట్లా చక్కగా తెంపుకొని వెళ్ళడం, అట్లా వండేసుకోవడం, ఇట్లా ప్రతి కంటైనర్లో ఉన్నాయి. ఇప్పుడు నేను చూపిస్తున్నా కదా. ఇక చాలాసార్లు తెంపింది కూడా నేను హార్వెస్ట్ చేసింది కూడా ఎక్కువసార్లు చూపించాను. కానీ చాలా చక్కగా గ్రో అవుతాయండి. ఇక ఇప్పుడైతే ఏదో ఒకటి అని అనుకుంటూ ఉంటే ప్లేట్ అయితే నిండిపోయింది. ఇట్లాంటివి చాలా చక్కగా అనిపిస్తాయి. ఇలా చిన్న హార్వెస్ట్ అయినా సరే అండి, ఆ సంతోషమే వేరుగా ఉంటుంది. ఎందుకంటే మనం పొలాల్లోకి తోటల్లోకి వెళ్ళి అప్పటికప్పుడు తెంపుకొని వచ్చినట్టుగా అనిపిస్తుంది. ఇక మరి నెక్స్ట్ హార్వెస్ట్ హార్వెస్ట్ కోసం అని అయితే ఇక్కడ చూడండి చామాకు రెడీ అయిపోతుంది. ఇక ఇట్లాగే అసలు ఒక్కటి కాదు, పొనగంటి కూర కానివ్వండి, తోటకూర, తోటకూరలో కూడా నాలుగైదు వెరైటీస్ ఉన్నాయి కదా. ఇంకా ఇక్కడ చూపిస్తున్నదేమో పాలకూర. ఇంకా నెక్స్ట్ టైంకి బచ్చలి, ఇవన్నీ కలిపి చక్కగా రెడీ అవుతున్నాయి. ఇక ఇందులో వచ్చేసి చుక్కకూర అండి. చుక్కకూర కూడా చాలా ఈజీగా పెరిగిపోతుంది. ఇది కూడా నేను హార్వెస్ట్ చేస్తూనే ఉంటాను.
ఇక చూపిస్తున్నాను కదా, ప్రతి కంటైనర్లో కూడా ఇట్లా మనకు పొన్నగంటి కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. అందుకని ఆ చిన్న చిన్న పాటుల్లో అయితే తప్పకుండా పెంచుకోండి. ఇక చాలా రకాలు, ఒక్కటి రెండు అని చెప్పట్లేదు నేను, ఇప్పుడైతే మీకు చూపిస్తున్నా కదా ఇన్ని రకాల ఆకుకూరలు చూపించాను. ఇందులో కూడా వెరైటీస్ ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీగా, తోటకూరలోనే నాలుగైదు వెరైటీలు ఉన్నాయి. మరి ఇవన్నీ తెంపుకున్నాక ఇక ఫ్రూట్స్ అండి, ఏవైనా ఫ్రూట్స్ డైలీ ఉంటాయి నాకైతే ఏదైనా ఒకటి. అందుకే ఈ మధ్యలో చెప్పాను కదా, పళ్ళ మొక్కలు ఇరవై రకాల పళ్ళ మొక్కలు అంటే నాకు చాలా ఇష్టంగా ఎందుకు పెట్టుకున్నాను అని అంటే, ఇట్లా మనం ఆకుకూరలు, కూరగాయలు, పూలు ఏవైనా హార్వెస్ట్ చేసి తెంపుకున్నప్పుడు ఇట్లాంటి పళ్ళు ఒకటి రెండు రెడీగా ఉన్నాయనుకోండి, ఇక సంతోషం అయితే మనం చెప్పనక్కర్లేదు. ఇక మల్బరీ గురించి వీటన్నిటి గురించి ఇంకా వేరే చెప్పాల్సిన అవసరమే లేదు కదా. ఇక చక్కగా ఇప్పుడైతే ఇట్లా హార్వెస్ట్ అయిపోయింది. మరి నా ఛానల్ మొదటిసారి చూసే వాళ్ళైతే కనుక పువ్వులు, పళ్ళు, కూరగాయలు అన్నిటికీ ఇంకా ముఖ్యంగా అయితే కంపోస్ట్ల గురించి, ఫెర్టిలైజర్ల గురించి అన్నిటి గురించి కూడా చాలా రకాల డీటెయిల్స్ ఉన్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒక్కసారి ఛానల్ చెక్ చేయండి. నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.